నమస్కారం, welcome to J P News. వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో మద్యం మత్తులో నడుస్తున్న నాలుగు లారీలను పోలీసులు సీజ్ చేశారు. ఈ ఘటనలో సిఆర్ నెంబర్ పదకొండు బై రెండు వేల ఇరవై ఆరు కింద బిఎన్ఎస్ నూట ఇరవై ఐదు, మోటార్ వెహికల్ యాక్ట్ నూట ఎనభై ఐదు ప్రకారం నలుగురు డ్రైవర్లపై కేసు నమోదు చేశారు. తనిఖీల్లో భాగంగా ఏపీ ఇరవై ఆరు టీఏ ఆరు నాలుగు ఎనిమిది తొమ్మిది, ఏపీ మూడు తొమ్మిది డబ్ల్యూబి నాలుగు ఐదు నాలుగు మూడు, టిఎన్ సెవెన్ త్రీ క్యూ నాలుగు ఎనిమిది మూడు నాలుగు, టిఎన్ ఒకటి రెండు ఏఈ ఏడు నాలుగు ఏడు సున్నా నంబర్ల లారీలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిబంధనల ఉల్లంఘనలకు సంబంధించి లారీలను పోలీస్ స్టేషన్కు తరలించి కోర్టు ముందు హాజరుపరిచారు. జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మ ఒక్కో లారీ డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు జరిమానా విధించారు. అలాగే సంబంధిత డ్రైవర్ల వివరాలను ఆర్డీఓ అధికారులకు పంపి సంబంధిత డ్రైవింగ్ లైసెన్స్లను రద్దు చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు పోలీసులు వెల్లడించారు. అక్రమ రవాణా, డ్రంక్ అండ్ డ్రైవ్ పై కఠిన చర్యలు కొనసాగుతాయని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, వెంకటగిరి. ఈ నెల పద్నాలుగో తారీఖు రాత్రిపూట ఎస్ఐ, వెంకటగిరి ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి క్రాస్ రోడ్డు వద్ద, వెంకటగిరిలోని క్రాస్ రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భంలో నాలుగు లారీలు ఆ, మద్యం సేవించినటువంటి డ్రైవర్లు అతివేగంగా నడుపుతుండగా వాహనాలను ఆపి తనిఖీ చేయగా వారిని వారిని వారు మద్యం సేవించినట్టుగా తేలింది. ఈ సందర్భంగా వారి నలుగు నాలుగు వాహనాల్ని స్వాధీనం పరుచుకొని ఈరోజు వెంకటగిరి కోర్టులో హాజరుపరచగా వెంకటగిరి జడ్జి గారు ఆ, వారి నలుగురికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల జరిమానా వేయడం జరిగింది. అలాగే ఈ యొక్క వారి యొక్క వా లైసెన్సులను కూడా రద్దుపరచమని చెప్పేసి, వారి యొక్క లైసెన్స్ రద్దుపరచమని చెప్పేసి మనం ఆర్టీఓ గారికి ఈ లెటర్ని ఆ, ప్రిపేర్ చేసి పంపిస్తా ఉన్నాం. ఎందుకంటే వాహనాలు మద్యం సేవించి నడిపి వారి ప్రాణాలకే కాక ఎదుటి వారి యొక్క ప్రాణాలకు కూడా, అలాగే వారి కుటుంబ సభ్యుల యొక్క భవిష్యత్తును కూడా నాశనం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని అందరికీ, అలాగే డ్రైవర్ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా వాహనాలు నడిపేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా పోలీస్ శాఖ నుంచి సూచిస్తూ ఉన్నాం. Thank you.